Singer Sunitha గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె పాటలకు ఎవరైనా ఫిదా అవ్వాల్సిందే. ఆమె మధురమైన గాత్రంతో అందరినీ మైమర్పిస్తూ ఉంటారు. ఆమె గొంతుకే కాదు, ఆమె కట్టుబొట్టుకు కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇక సునీత గారి పర్సనల్ విషయానికి వస్తే ఆమె 15 ఏళ్ల వయసులోనే ఆమెకి మ్యారేజ్ అయింది. 19 ఏళ్ల వయసులోనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ కొన్ని కారణాల వల్ల మొదటి భర్తతో విడాకులు తీసుకున్న సునీత గారు తన 51 ఏళ్ల వయసులో రెండో మ్యారేజ్ చేసుకున్నారు. బిజినెస్ మ్యాన్ అయిన వీరపనేని రామ్ని రెండో మ్యారేజ్ చేసుకున్నారు సునీత గారు. 2021లో సునీత గారికి మ్యారేజ్ అయింది. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే సునీత గారు తన పిల్లలు అలాగే తన భర్తకు సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా తన కూతురు గ్రాడ్యుయేషన్ డే సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. తన భర్త, తన కొడుకు, తన కూతురుతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని సునీత గారు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకోగా ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా సో బ్యూటిఫుల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి సునీత గారి కూతురు గ్రాడ్యుయేషన్ డేకి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం ఈ వీడియోలో చూసేద్దాం.